ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మీ కాళ్ళ కింద భూకంపం వస్తుంది. మీ పరువు మొత్తం నాశనం అయిపోతుంది, బురద పాలైపోతుంది. కావలసిన వారు మీ గురించి దుష్ప్రచారం చేయబోతున్నారు. వారు ఎవరో తెలిస్తే మీ గుండెల్లో దడ మొదలు కావడం ఖాయం. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందామండి. ఇదంతా మిమ్మల్ని కష్టపెట్టడానికి, బాధ పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి కాదండి. నిజం ఎప్పుడు కూడా కటువుగానే ఉంటుంది. కానీ జాగ్రత్తలు తీసుకోండి, కాస్త అయినా వాటి తీవ్రత నుంచి బయటపడవచ్చు. కష్టం అనేది మానవ సహజం. కష్ట సుఖాలు అనేటివి మన జీవితంలోనే ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కానీ కష్టం రాబోతున్నప్పుడు దాని గురించి తెలుసుకొని మన జాగ్రత్తలో మనం ఉంటే ఒకంత ఇబ్బంది నుంచి తప్పించుకున్న వాళ్ళం అవుతాము. ఈ రోజున ఈ రాశి జాతకంలో జరిగే ఆ యొక్క దుస్సంఘటన ఏంటి, మీ గురించి దుష్ప్రచారం చేయబోతున్న వారు ఎవరు, తదితర అన్ని వివరాలు తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి జాతకుల గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే చాలా చాలా మంచి వ్యక్తులండి. ఎటువంటి కల్మషం లేని వ్యక్తులు. మనసులోనైనా కలలోనైనా ఎదుటి వారికి ఎటువంటి అపకారం చేద్దామని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరు. కనీసం వీరికి నష్టం చేసిన వాళ్ళను చూసినా కూడా కొన్ని కొన్ని సమయాలలో జాలిపడే గొప్ప మనసు ఉన్నవాళ్ళు ఈ రాశివారు. ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే వెంటనే వీరి కళ్ళల్లో నీరు వచ్చేస్తూ ఉంటాయి. ఎంత కష్టం అనుభవిస్తున్నారా, ఎంత బాధ నాకు వస్తే నేను ఎలా విలవిల్లాడిపోతాను, నా కుటుంబం ఎలా బాధపడుతుంది, నాలాంటి వారే కదా వారు కూడా, వారి కష్టం నా కష్టం కాదా, ఏం చేయగలను, వారు వచ్చి నన్ను అడిగినా అడగకపోయినా ఎంతో కొంత సహాయం చేయాలి, ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తుంటారు. అంత సెన్సిటివ్గా ఉంటారు. అంత సెన్సిటివ్ పర్సన్గా చెప్పొచ్చు. పైకి చాలా గంభీరంగా ఎదుటివారిని కొట్టేట్టుగా, ఎదుటివారితో మాట్లాడడానికి కొంచెం గరానా ఉన్నట్టుగా, రౌడీలాగా కొంచెం బెట్టు చేస్తూ పొగర్లాగా అలా కనిపిస్తారు. కానీ వీరి గురించి మనం తెలుసుకోవాలి. ఈ రాశి జాతకులకు చాలా మంచి మనసు ఉంటుంది. భగవంతుని స్వరూ స్వరూపం ఉంటుంది. ఒక అమ్మ మనసు, నాన్న మనసు దాగి ఉంటుంది. సెన్సిటివ్గా ఉంటారు. ఎదుటి వారితో వెంటనే కలుపుకోలుగా ఉండలేకపోవచ్చు. మనుషులన్న తర్వాత అందరూ ఒకేలాగా ఉండరు కదండి. కొంతమంది ఈజీగా ఎదుటి వ్యక్తులతో కలిసిపోయి ఉంటారు. ఇంకొంతమంది కొంచెం అలవాటు పడ్డాక కలిసిపోతుంటారు. అలాగా రెండవ జాతికి చెందిన వాళ్ళు వీరు. వీళ్ళు మనుషులతో కలవడం లేదు కదా అని చెప్పి వీరికి పొగరు గరానా ఉన్నాయి అంటే నిజంగా పొరపాటు పడ్డట్టే. కొంచెం పొగరు ఉంది, గరానా ఉంది, నిజంగా పొరపాటు పడ్డట్లే ఇలా అనుకుంటే. ఎందుకంటే ఎందుకు ఎటువంటి పొగరను కానీ, గరాన కానీ, కాలుష్యం కానీ, ఈర్ష్య కానీ ఈ రాశి వారికి అస్సలు ఉండవని చెప్పవచ్చు.
అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వ్యక్తుల్లో మొట్టమొదటి స్థానంలోనే వీరి రాక ఉంటుంది. వ్యక్తిగతంగా వీరికి ఉన్న మంచి మనసుకి కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని సమస్యలు కూడా పట్టి పీడిస్తుంటాయి. ఇది కలియుగం కావున ఇదంతా తప్పదు. ఇప్పటి వరకు కొన్ని పర్సనల్ విషయాల మీద చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. మానసికంగా చాలా బ చాలా నలిగిపోయి ఉన్నారని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా కొంచెం ఇప్పుడు ఆ సమస్యల నుంచి ఊరట కలిగి కొంచెం మనశ్శాంతిగా ఉంటున్నారని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి వాళ్ళు చాలా చాలా సెన్సిటివ్ అండి. ఇప్పుడు ఉన్న ఈ ప్రస్తుత రోజులలో ఎంత సెన్సిటివ్ పర్సన్స్ అయితే చాలా చాలా తక్కువ ఉంటారని చెప్పవచ్చు. కానీ ఇంత సెన్సిటివ్ పర్సన్స్ చాలా డేర్ అండ్ డాషింగ్గా ఉన్న ప్రజల మధ్యలో ఉండడం కూడా చాలా కష్టం. ఊరికూరికే మానసికంగా కృంగిపోతారు. చీటికి మాటికి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తుంటాయి, మొహమాట పడుతుంటారు, భయపడిపోతుంటారు. అలా ఆ జాతికి చెందిన వాళ్ళు కాబట్టి వీరితో అంటే వీరి గురించి వీరి పక్కనే ఉన్న వాళ్ళకైతే వీరి యొక్క మెంటాలిటీ, మనస్తత్వం పూర్తిగా అర్థమవుతుంది. కానీ కొత్త వారికి మాత్రం వీరితో అర్థమవుతుంది. కానీ కొత్త వారికి మాత్రం కొంచెం వీరు అంటే కొంచెం గరాన, అమ్మాయిలకు అయితే వీరి కొంచెం పొగరు అన్నమాట అన్నట్టుగా చెప్పుకుంటారు. ఆ ఒక్కటి వీరికి మీకు అన్నమాట అన్నట్టుగా చెప్పుకుంటుంటారు. ఆ ఒక్కటి వీరిలో కొంచెం మైనస్ పాయింట్ అవుతుంది. ఇప్పటికైనా కానీ అంటే ముప్పై సంవత్సరాల లోపు ఒక లెక్కగా ఉంటారు. ఈ రాశి వాళ్ళు ముప్పై సంవత్సరాల ముందు ఒక లెక్కగా ఉంటారు. ఆ తర్వాత దాటిన దాని తర్వాత ఒక లెక్కగా ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని కాస్త ఎవరితో మాట్లాడితే ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర మోమాట పడకూడదు, ఎవరి దగ్గర డేరింగ్ డాషింగ్గా ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని ప్రవర్తిస్తే వీరి జీవితంలోనే కొన్ని గొప్ప మార్పులు కలుగుతాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే అయిన వాళ్ళ దగ్గర కూడా వీరికి మొహమాటం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా అయిన వాళ్ళ దగ్గర మొహమాట పడడం అనేది ఉండటం వలన వీరిని వీరి కుటుంబ సభ్యులైన కొన్ని అవసరాలకు వాడుకొని అవసరం తీరాక పక్కకు నెట్టేస్తూ ఉంటారు. అయిన వాళ్ళే కదా అని చెప్పేసి వాడితో రఫ్ అండ్ టఫ్గా ఉండడం అనేది వీరికి చాలా ముఖ్యం అన్నమాట. ఈ రాశి వారు ఈ విషయం తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. కుటుంబానికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. కుటుంబం అన్న బిడ్డలన్నా చాలా ప్రాణం మీద ఉంటుంది. ముఖ్యంగా వీరికి స్నేహితులు కూడా కొంచెం తక్కువే. ఎందుకంటే ఎక్కువగా ఎవరితో కలవరు కాబట్టి. ఈ నా ప్రపంచం ఏమిటో, నా ఏంటో, నా పనేంటో నేను చూసుకుంటాను, ఇదే కదా నా పని, ఇలా గడుస్తుందనడం, నా పనులు నేను చూసుకొని నా కుటుంబం నా నేను చూసుకొని నా కుటుంబంతో నేనుంటాను, ఒకరితోటి నాకేం పనని అనుకుంటారు.
కుటుంబంతో ఉంటారు తప్ప బయట వాళ్ళతో ఎక్కువగా స్నేహం చేయడానికి ఇష్టపడరు. వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అనేది ఏ విధంగా ఉంటుందంటే వీరికి ఈ మధ్య కొన్ని రకాలైన కష్టాలు, కొన్ని రకాల సమస్యలు, ఇబ్బందులు కూడా అవి చూస్తున్నారు. హెల్త్ పరంగా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని, లేదా మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, అంతేకాకుండా కొంచెం హెల్త్ పరంగా మైగ్రేన్ తలనొప్పి రావడం, కొంచెం భుజాల నొప్పి, కాళ్ళ నొప్పులు అనిపించినా సరిగ్గా నిద్ర పట్టకపోవడం, గుండెల దడగా అనిపించడం, ఇటువంటి సమస్యతోటి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులు అన్నింటినీ కూడా పక్కకు నెట్టే విధంగా రోజులు మారబోతున్నాయి. మీకు కారణం ఏమిటి అంటే అదే ఆలోచన. ఏదైనా కానీ చాలామందిని మనం గమనిస్తే ఏదైనా ఒక విషయం గురించి చెప్తే లైట్గా తీసుకొని ఓకే అని చెప్పేసి వదిలిపెట్టేస్తుంటారు. కానీ ఈ రాశి వాళ్ళు అలా కాదండి. ఏదైనా సరే డీప్గా వెళ్ళిపోతారు. డీప్గా అంటే ఇంకా డీప్గా వెళ్ళిపోతారు. అంత పర్టిక్యులర్గా ఆలోచిస్తారు. చిన్న విషయమైనా కానీ భూతద్దంలో పెట్టుకొని చూసుకొని పెద్ద దానిలాగానే ఆలోచిస్తారు. వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఉన్న అలవాటే, ఏది ఒక పట్టాన కూడా తొందరగా నచ్చదు. నచ్చిన దాని గురించి కూడా వంద రకాలుగా అనువుగా ఉంటుందా లేదని ఆలోచిస్తారు. ఎప్పటికీ ఎంతోమంది ఇక తప్పదు ఒప్పుకో అంటేనివ్వండి ఒప్పుకోరు. అలా ఆ టైంలో మీరు మీ యొక్క ఆలోచన విధానం వ్యక్తిగా ఉండటం ఇక మీకు పెద్ద అయ్యే వరకు కూడా అలాగే ఉండిపోయింది. అలా ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి మరి చూడడం చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి అలవాటే. ఇలా డిపెండ్ అవ్వడం అనేది కూడా కొంచెం తగ్గించుకోండి. ఏది శాశ్వతం కాదు ఈ భూమి మీద. మనిషి ప్రాణానికి గ్యారంటీ లేని జీవితం కాబట్టి ఏది కూడా అంత డీప్గా వెళ్ళొద్దు. డీప్గా వెళ్ళడం మంచిదే కాదు, కానీ దానివల్ల నష్టం జరిగినంత వరకు మంచిదే. జరిగింది అంటే నష్టపోతున్నారు అంటే ఆ యొక్క ఆలోచన పక్కన పెట్టాలి. మీ యొక్క లోతుగా ఆలోచించే తత్వాన్ని కొంచెం తగ్గించుకోండి ప్లీజ్. ఎందుకంటే ఎందుకంటే మీ పైన ఆధారపడి కుటుంబం ఉంది. మీరు తీసుకున్న నిర్ణయాలు కుటుంబాన్ని ఉత్సాహాన్ని ఉత్సాహాన్ని ఇవ్వాలి. కుటుంబంతో కలిసి సలహాలు తీసుకొని ముందుకు వెళ్తే బెటర్ అని చెప్పి మా ఒపీనియన్. అంతే డీప్గా వెళ్ళకుండా ఉంటేనే బెస్ట్ అని చెప్పవచ్చు. ఇది ఒకటి ఆలోచించుకొని కొంచెం సరిదిద్దుకుంటే అంతా బాగుంటుంది. ఓవరాల్గా చూస్తే ఈ రాశి వారికి ఈ రోజున చాలా వరకు బ్రహ్మాండవంతమైన తిథిగా చెప్పవచ్చు. సక్రమంగా ఈ రోజున జరగబోతుంది. వృత్తిపరంగా చూసి చిన్న పెద్ద బిజినెస్లు చేసే వారికైతే, వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళకైనా సరే, సాఫ్ట్వేర్లకైనా, వ్యాపారస్తులకైనా, ఎవరికైనా సరే చాలా మంచిగా ఉంటుంది. ఈరోజు చాలా బిజీగా ఉంటారు. ఇక ఈ రోజున కొంచెం స్ట్రెస్ని తగ్గించుకునే ప్రయత్నం తప్పక చేయండి. పనులు ముఖ్యం, ధనం ముఖ్యమే, ఆరోగ్యం కూడా ముఖ్యమే, కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా ముఖ్యమే. అన్నిటికీ దేనికి ఇవ్వాల్సిన ప్రయారిటీ దానికి ఇస్తూ వెళ్ళండి. దూర ప్రయాణాలు తగిలే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా మీకు అంతా కూడా ఈ రోజున అనుకూలంగా ఉంటుంది.
డబ్బుకు సంబంధించిన గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజులలో ఈ రాశి వారికి చాలా వరకు పర్వాలేదని చెప్పుకోవాలి. కానీ ఈ రోజున మాత్రం అధిక ధనం చేతికి రాబోతుంది. ధనాన్ని ఎలా ఖర్చు పెట్టాలి అనే ప్రణాళికతో ఈ రోజున నిమగ్నమైపోతారు. కుటుంబం విషయానికి వస్తే గనక కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. సంతాన పరంగా ఈ రోజున బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా బాగుంటుంది. ఇక అంతేకాకుండా ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి టెన్షన్స్ కూడా కుటుంబానికి సంబంధించి ఉండవు. ఈ రోజున కుటుంబంతో కూడా ఎక్కువ సమయాన్ని గడపాలని ఆలోచన శ్రీకారం చుట్టండి. సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ పనిచేసిన వారికి, రాజకీయ నాయకులకు కూడా ఈ రోజున చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. ప్రేమికుల పరంగా చూసుకుంటే కొన్ని రకాలైన ఇబ్బందులు చూస్తారు. కొన్ని రకాలైన ఎడబాటు ఈ రోజున తప్పదు. కొంచెం బాధపడాల్సి ఉంటుంది. కొంచెం ఫీల్ అవుతారు. కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది. డిస్టర్బెన్స్ వస్తాయని చెప్పవచ్చు. కానీ మీరు దృఢంగా ఇప్పుడు ఏదైనా బంధం నిలుపుకోవడం అంత సులభం కాదు. నిలుపుకోవాలంటే ముప్పు తిప్పలు తప్పవు. బంధం ఇంకాస్త స్ట్రాంగ్గా అవుతుందని కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మామూలుగా కలిసే అవకాశం కూడా లేకపోలేదు. తర్వాత మామూలుగా కలిసే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మీకు మధ్య డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేస్తున్నారు అనేది ముఖ్యం. మీతో ఉన్న వాళ్ళ స్నేహితులైనా లేదా తెలిసిన వాళ్ళైనా, మీకు చాలా పరిచయస్తులైన మిమ్మల్ని విడగొట్టాలని, మీ మీద ఉన్నవి లేనివి దుష్ప్రచారాలు చేసి మిమ్మల్ని విడగొట్టాలని చూస్తున్నారు. లైఫ్లో దెబ్బ కొట్టాలి, మానసికంగా కృంగదీయాలి, మీ ఇద్దరిని వేరు చేయాలి. మీరు భార్యాభర్తలైనా ఇవే జరగవచ్చు. సంతోషంగా ఉంటే చూడలేక చాలామంది ఉంటారు. చాలా క్లోజ్గా ఉన్న వాళ్ళే ఉన్నారు, సన్నిహితులుగా ఉన్న వాళ్ళే ఉన్నారు. మీ యొక్క గొప్పదనాన్ని, మీ యొక్క ఉన్నతిని అస్సలు కూడా తట్టుకోలేకపోతున్నారు. ఒకసారి మీరు రీచెక్ చేసుకోండి. అలా ఎవరైనా ఉన్నారు అంటే మీతో తేడాగా ఉన్నవాళ్ళు, మీరంటే పడని వాళ్ళు, మీరు ప్రేమగా ఉంటే అసూయ పడేవారు, కుళ్ళుకునే వాళ్ళు ఎవరు మీకు ఇంత ఈజీగా అర్థమైపోతుంది. అలాంటి వారితో కొంచెం దూరంగా ఉండండి. జాగ్రత్తగా ఉండడం అవసరం. సంతాన పరంగా చూస్తే ఈ రోజున సంతాన భాగ్యం లేదని వారు మెడికల్గా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో బరువు తగ్గించుకొని మంచి ఆహారాన్ని, పండ్లను, కూరగాయలను తీసుకుంటూ ప్రతిరోజు ఎక్సర్సైజ్ ప్రయత్నాలు చేయండి. బరువు తగ్గి ఫలితం ఉంటుంది. సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ భాగ్యం కూడా కలిగే అవకాశం ఉంది. కాస్త వివాహం కోసం ఎదురు చూసిన వాళ్ళకి కొంచెం గట్టి ప్రయత్నాలు చేయమని చెప్పడం జరుగుతుంది. ఈ రోజున వివాహ భాగ్యానికి సంబంధించిన ఒక అప్డేటెడ్ ఏంటనేది మీకోసం ఎదురు చూస్తుంది. ఓవరాల్గా మీకున్న సమస్యలు, బాధలు ఇవన్నీ తొలగించుకోవడానికి ఈరోజు శ్రేష్టంగా ఉంటుంది. ఈ రాశి వారు అందంగా ఉంటారు. రూపం విషయానికి వస్తే చక్కటి రూపం, విశాలమైన మనస్సు కూడా ఉంటుంది. మీ యొక్క మంచి మనసు, మీరు చేసిన మంచి కార్యాల వలన ఈ రోజున శుభవార్తలు వినబోతున్నారు. మీరు సహాయం చేసిన వారు వచ్చి ఈ రోజున మీకు తిరిగి కృతజ్ఞత చెల్లించబోతున్నారు. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళు ఇదంతా చూసి వారు తగిన గుణపాఠం నేర్చుకుంటారు. ఈ రాశి జాతకులు నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బయట వారి కంటే కూడా అయిన వారిలోనే వీరికి నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా అయిన వాళ్ళు కానీ పరాయి వాళ్ళు కానీ ఇప్పటికే మీ రాశి జాతకంలో ఉంటే కనుక వారు వచ్చాక మీ జీవితం ఎలా ఉంటుందో ఆలోచించండి. వారు ఎవరు అయినా సరే వాళ్ళ వాళ్ళ వల్ల కష్టం కలిగిందంటే ఇక దూరం పెట్టేయండి. వారితో ఏ విషయం చెప్పొద్దు. వారితో యొక్క ప్రవర్తన ఎలా ఉందో ఆలోచించుకొని ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. వారికి ఎటువంటి సమాధానం ఇవ్వాలో తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీ యొక్క బిహేవియర్ని మార్చుకోండి. ఖచ్చితంగా మీకున్న ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉంటాయి. ఈ విషయాన్ని తప్పక గుర్తుపెట్టుకోండి. ఇక మీకున్న నరదిష్టి నర తొలగించుకోవడం కోసం ఈ రోజున ఎర్రనీళ్ళు దిష్టి తీసుకోండి. మీ ఇంట్లో పెద్దవారితో ఈ రోజున ఎర్రనీటితో దిష్టి తీసుకోండి. ఈ రోజున బూడిద నిమ్మకాయతో నిమ్మకాయ తీసుకోవడంతో ఇలా ఏదైనా అమావాస్య తిథి నాడు ఇంట్లోని పెద్దవారితో ఈ విధంగా కల్లుప్పుతో కానీ బూడిద గుమ్మడికాయతో కానీ లేతే బూడిద నిమ్మకాయతో కానీ బూడిద గుమ్మడికాయతో కానీ దిష్టి తీసుకునే ప్రయత్నం చేయండి. శివాలయానికి వెళ్ళడం, విభూతిని తెచ్చుకొని నిత్యం ధరించడం, నిత్యం శివారాధన చేసుకోవడం, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళడం, ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు నుదుటిన విభూతిని ధరించటం, కాస్త స్నానం చేసే నీటిలో ఈ యొక్క విభూతిని వేసుకొని స్నానం చేయడం వల్ల మీకున్న దృష్టి దోషాలు పూర్తిగా తొలగిపోవడం. అంతేకాకుండా ప్రతి మంగళవారం కూడా ఈ రాశి వారు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళినప్పుడు స్వామి వారి పాదాల దగ్గర ఉన్న సింధూరాన్ని తెచ్చుకోండి. లేదా ముఖ్యమైన పనుల మీద వెళ్ళినప్పుడు సింధూరాన్ని కూడా ధరించి వెళ్ళడం మీకు మేలు చేస్తుంది. బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయ వేసుకొని వెళ్ళండి. ఆ నిమ్మకాయ ఇంటికి వచ్చినప్పుడు ఇంటి దగ్గరికి రాగానే ఎడమ చేతి వైపు మూడు సార్లు తలపైన బాగాను, కుడి చేతి వైపు మూడు సార్లు ఆ నిమ్మకాయను తిప్పేసుకొని దూరంగా ఎక్కడైనా విసిరేసి వచ్చేసేయండి. దీనివల్ల మీకున్న దిష్టి నరఘోష పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసి మాలను సమర్పించుకోవడం, స్వామివారికి రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర గ్లాసుడు పాలు చెట్టు మొదట్లో పోయండి. ఇలా చెట్టు దగ్గర పాలు పోయడమే కాకుండా నువ్వుల నూనెతో ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవడం వలన మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా తొలగిపోతాయి. మీ జాతక దోషాలు తొలగిపోతాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీకు బాగా కలిసి వస్తుంది, అంతా మంచి జరుగుతుంది. మీకు అదృష్టం బాగుపడుతున్న లోపే మళ్ళీ పాడైపోతుంది. ఎందుకంటే ఈ ముగ్గురిని శక్తిని మెల్లగా పీల్చేస్తున్నారు. మీ సంతోషం మీద వాళ్ళ దృష్టి ఉంది.
నవ్వుతున్న ముఖాన్ని చూసి వాళ్ళు అసూయపడుతున్నారు. ఇప్పుడు నువ్వు ఆ ముగ్గురు ఎలా ఉంటారు, ఎలా గుర్తించాలి అని ఆలోచిస్తావు. వీరిలో ఒకరు నీ ఇల్లు లేదా కుటుంబానికి చెందినవారు. రెండో వారు నీ పని లేదా బయట వాళ్ళకి సంబంధించిన వారు. నువ్వు ఎంత శత్రువు అనుకోని వారు, నువ్వు ఎప్పుడు సహాయం చేయాలనుకున్నా నటించేవారు. కానీ నిజానికి వారే మీ వెన్నుపై దాడి చేస్తున్నాడు. ముగ్గురు ముఖాల మీద ముసుగుంది, ముగ్గురు గొంతులో తీపి ఉంది మరియు ముగ్గురు గొంతు ప్రవర్తనలో మోసం దాగుంది. ఇప్పుడు బ్రహ్మాండం వారి నిజాన్ని ముందుకు తీసుకురాబోతుంది. ఇటీవల ప్రజల అసలు అకస్మాత్తుగా బయటపడడం నువ్వు గమనించి ఉన్నాడు. ఒకరి ప్రవర్తన మారింది, ఒకరి చూపు మారింది, ఒకరి మాటలు మారాయి. ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో శుభ్రం చేస్తున్నారనే దానిని ఇది సంకేతం. అనవసరం చెత్తను తొలగిస్తున్నారు, అదృష్టం మార్పు నుంచి దూరిని తుడుస్తున్నారు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు గనక ఈ సమయం ఉన్నప్పుడే ఆ ముగ్గురిని గుర్తించకపోతే, నీ శక్తిని నువ్వు కాపాడుకోలేకపోతే ఆ వ్యక్తి నిన్ను ఎంతగానో పీల్చేస్తారంటే నువ్వు మళ్ళీ లేవలేవు. ఇక ఒక ఉపాయాన్ని విషయానికి వస్తే ఆ ముగ్గురు పేర్లు నీకే తెలుస్తాయి. ఎలా అంటే నువ్వు ప్రశాంతంగా నుండి నువ్వు గమనించుకున్నప్పుడు ఏ వ్యక్తిని కలిసిన తర్వాత మనసు భారం అయిపోతుందో కూర్చొని ఆలోచించు. నీ సంతోషాల మీద ఎవరు తప్పుగా మాట్లాడతారు? నీ కష్టాన్ని ఎవరు తక్కువ చేసి చూపిస్తారు? నీ పురోగతిని చూసి ఎవరు మౌనంగా ఉండిపోతారు? ఎవరిని కలిస్తే నీ శక్తి తగ్గిపోతుంది. ఆ రోజు నీకు మూడు పేరు స్పష్టంగా కనబడతాయి మరియు నువ్వు ఆశ్చర్యపోతావు. ఎందుకంటే వారిని జీవితాన్ని నరకం చేస్తున్నారు. కానీ ఇది గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే ఆ ముగ్గురు నిజాన్ని అర్థం చేసుకుంటావో, ఎప్పుడైతే వారి నుండి దూరం పెరుగుతుందో, మరి నీ మనసులో శుభ్రం చేసుకుంటావు, అప్పుడు నీ అదృష్టం వేగంగా పైకి లేస్తుంది. నీ ఆటంకాలు తొలగిపోతాయి, పనులు వాటంతట అవే పూర్తవుతాయి. జాగ్రత్తగా విను. ఒకవేళ అకస్మాత్తుగా మనసు ఆందోళన చెందితే, కారణం లేకుండా భయం వేస్తే, తల నిరంతరం భారంగా ఉంటే, కలలో ఎవరో నిన్ను చూస్తున్నట్టు అనిపిస్తే ఆ ప్రక్రియ మొదలైందని అర్థం చేసుకో. ఆ చెడు ప్రయోగం మెల్లగా ప్రభావం చూపిస్తుంది. మొదట నీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది, తర్వాత మనుషులను నీ నుంచి దూరం చేస్తుంది, చివరికి నిన్ను ఒంటరిగా నిలబెడుతుంది. ముందుగా నీ ఇంట్లో గడులు మొదలవుతాయి. చిన్న చిన్న మాటలకి వివాదాలు, సంబంధాల్లో పోట్లాటలు, తర్వాత ధన ఇబ్బందులు, పనుల ఆటంకాలు, ఇవన్నీ కూడా ఆ ఊపిరి ప్రభావమే. కానీ ఇంకా సమయం ఉంది. ఒకవేళ నువ్వు ఇప్పుడు దీనిపైన దృష్టి పెడితే ఆ ప్రమాదం నుంచి నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ కౌంటౌన్ మొదలైంది. నీ దారిలో ముళ్ళు పంచిన వాడిప్పుడు ఆ ముళ్ళు మీద చెప్పులు లేకుండా నడవాల్సి వస్తుంది. శత్రువు ముందుగా వచ్చారు. ఈసారి వారు ఎందుకు వానికి దెబ్బ తగులుతుంది. ఎవరెంత చెప్పినా ఆ ప్రదేశాలకు అస్సలు వెళ్ళవద్దు. ఎందుకంటే ఈ హెచ్చరిక నీ జీవితంలో మునుపడింది. ఈ మొండితనం, మీ సాహసం ఏది పనిచేయదు. ఒకవేళ పొరపాటున కూడా అటువైపుకు వెళ్తే శరీరం మీ ఆధీనంలో ఉంటుంది, కానీ అదృశ్యం మీ జీవితం జారిపోతుంది.
ఈ మాట కేవలం హెచ్చరిక కాదు, మీ రక్షణ కవచం. మీరు మూడు ప్రదేశాలకు దూరంగా ఉండాలి. మొదటి ప్రదేశం ఏమిటి అంటే, ఎక్కడైతే కోపం, ఒత్తిడి, వాదనలు మరియు గొడవలు ఖచ్చితంగా ఉంటాయో అక్కడికి వెళ్ళొద్దు. అక్కడ గాలిలో కూడా కోపం నిండి ఉంటుంది. నువ్వు దాన్ని బారిన పడతావు. మరి రెండో ప్రదేశం పైన సాధారణంగా కనిపించిన లోపల ప్రమాద శక్తి ఉన్న చోటు. అక్కడ ప్రతికూల శక్తి, దృష్టి మరియు దురదృష్టం తిరుగుతూ ఉంటాయి. అక్కడికి వెళ్ళగానే మనసు భారమైతే, గుండె వేగం పెరిగితే, శరీరం వణికితే అది అశుభ సంకేతం. అలాంటి చోట నువ్వు ఒంటరిగా ఉండవు. అక్కడికి వెళ్ళగానే మనసు భారమైతే, గుండె వేగం పెరిగితే, శరీరం వణికితే అది అశుభ సంకేతం. అలాంటి చోట నువ్వు ఒంటరిగా ఉండవు. ఎన్నో నిన్ను గమనిస్తూ ఉంటాయి. మరి మూడో ప్రదేశం అన్నిటికంటే ప్రమాదకరమైనది. ఎక్కడైతే నీ నియంత్రణ అంతటా ఉందని చెప్పి అనుకుంటావో అక్కడ జనం నిన్ను ఉసిగొలుపుతారు, భయపడాల్సిన పని లేదని చెప్తారు. కానీ అక్కడ వాతావరణం నిన్ను లోపల నుంచి చేస్తుంది. అక్కడ అడుగు పెట్టగానే ఒక నీడ నీ వెంట పడుతుంది. అది ఒక వ్యక్తి కావచ్చు, శక్తి కావచ్చు, లేదా దురదృష్టం కావచ్చు. ఏదైనా నిన్ను మొహమాట పెట్టే లేదా ఒత్తిడి చేసే అక్కడికైనా తీసుకెళ్లాలని చెప్పి చూసి జ్యోతులు జోడించి చెప్తున్నాము, ఆ మొండితనానికి లొంగకు. మీ భద్రత కంటే ఎవరూ ముఖ్యం కాదు. ఈ హెచ్చరిక నీ గుండెల్లోకి దిగుతుంటే వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీ మాత, హరహర మహాదేవ అని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. మీ భద్రతే ముఖ్యం. మరి మీ పరిస్థితులు మారుతున్నాయి. కొందరు వ్యక్తుల్ని కాళ్ళు పట్టేవారు వస్తారు. ఎవరైతే నీ తక్కువ చూసారో, అవమానించారో వారే ఇప్పుడు నిన్ను కాళ్ళ వద్దకు వస్తారు. ఎందుకంటే పైన వారు నీ అదృష్టాన్ని తిప్పేశాడు. నీ జీవితాన్ని టర్నింగ్ పాయింట్ వచ్చింది. నీ అవమానాలను పూర్ణి నిశ్శబ్దంగా సహించావు. ఆ బాధకు ప్రతిఫలం ఇప్పుడు నీకు అందబోతుంది. నీ శత్రువులు నీ పేరు వింటేనే వణికిపోతారు. వాళ్ళకు వాళ్ళ స్థాయిని పైన ఉన్న వాళ్ళు గుర్తు చేస్తారు. నేను నీ నేను టెన్షన్గా చూసిన వారు, నీ పేదరికాన్ని చూసిన వారు నీ ముందు వినయంగా నిలబడతారు. కానీ గుర్తుపెట్టుకో, వీరందరూ కూడా నీ మనుషులు కాదు. కొందరు అత్యాశతో వస్తారు, కొందరు స్వార్థం కోసం వస్తారు. నువ్వు మళ్ళీ హృదయాన్ని బలహీనంగా ఉంచితే మోసపోతావు. పైనున్న వాళ్ళు నిన్ను లేపుతారు, కానీ కిందికి లాగేవారు నిన్ను ఉంటారు. నీ చుట్టూ అసూయ ఉంటుంది, కానీ ఒక విషయం రాసి పెట్టుకో, ఇక నిన్నెవరు ఆపలేరు. ఎవరికి ఎంత పెద్ద వారైనా కూడా నీ దారిలో ఓడకట్టలేరు. నిన్ను నిర్ణయాలు నువ్వే తీసుకోవాలి. నీ శక్తిని గుర్తించాలి. కొందరు నీ గురించి చెడుగా మాట్లాడతారు, కానీ అలా మాట్లాడే వారి ఇళ్లలోనే అశాంతి పెరుగుతుంది. ఆ ఆట దిశ మారిపోయింది. మరియు ఈ మారిన ఆటలో విజయం నీదే. మరి జాగ్రత్తగా విని, అదృష్ట మార్పు మీ జీవితంలో ఒక గొప్ప వెలుగును తీసుకురాబోతుంది. కానీ అదే సమయంలో నీ చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తన కూడా మారుతుంది. కొందరు వ్యక్తులు నీ నీ సక్సెస్ను చూసి ఓర్వలేక నీ వెనుక గోతులు తవ్వడానికి మళ్ళీ ప్రయత్నించవచ్చు. కానీ ఈసారి బ్రహ్మాండం నీకు రక్షణగా నిలుస్తుంది. నీ శత్రువులు ఎంతటి బలవంతులైనా నీ అదృష్టాన్ని ఆపడం వారి తరం కాదు. నీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగించడానికి మరియు ఈ శుభ సమయాన్ని పూర్తిగా నీకు అనుకూలంగా మార్చుకోవడానికి ఒక చిన్న సాధన చేయాలి. రేపు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించి నీ ఇష్ట దైవానికి లేదా హనుమంతుడికి ఎర్ర పూలను సమర్పించు. నీ మనసులోని కోరిక మనస్ఫూర్తిగా చెప్పుకో. ఆ శక్తి నీ మాటను వింటాయి. గుర్తుపెట్టుకో, నీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించే సమయం ఆసన్నమైంది.
ఇంతకాలం నువ్వు పడిన బాధలకు, అనుభవించిన అవమానాలకి ఇప్పుడు న్యాయం జరుగుతుంది. ఈ శత్రువులు ఇప్పుడు ఓటమిని చవిచూస్తారు. నువ్వు విజయం వైపు అడుగులు వేస్తావు. నీ జీవితంలోకి రాబోయే ఈ మూడు మార్పులు నీ తలరాతను పూర్తిగా మార్చేస్తాయి. భయం వీడు, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగు. బ్రహ్మాండం నీకు తోడుగా ఉంటుంది. ఇదే నీకు చివరి హెచ్చరిక మరియు చివరి అవకాశం. ఎవరైతే ఈ మార్పును నమ్మి దైవంపై భారం వేస్తారో వారి జీవితం ధన్యమవుతుంది. ఈ శత్రువుల అంతం మొదలైంది. నీ అదృష్ట యోగం ప్రారంభమైంది. ఆ ఆట దిశ పూర్తిగా మారిపోతుంది మరియు ఈ మారిన ఆటలో నువ్వే విజేతవు. ఈ రాశి వారి జీవితంలోని ప్రతి విభాగాన్ని అత్యంత లోతుగా సమగ్రమైన వివరణ వివరిస్తున్నాము. మీకు మీకు అన్ని విధాలుగా కూడా మీకు గ్రహాల ప్రభావం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగరీత్యా ఈరోజు పరీక్ష సమయం చెప్పవచ్చు. కార్యాలయంలో మీపై అదనపు బాధ్యతలు పడతాయి. పై అధికారులు మీ పనితీరును గమనిస్తారు. మీరు ప్రవేశించే అంకిత భావం భవిష్యత్తులో ప్రమోషన్కు పునాది వేస్తుంది. సహోద్యోగులతో అనవసరమైన చర్చలకు వెళ్ళకండి. మీ క్రెడిట్ను మీరు తీసుకోవాలని ప్రయత్నించవచ్చు. కాబట్టి మీ పనులను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లేదా రక్షణ రంగంలో ఉన్న వారికి విదేశీ అవకాశాలు లేదా కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈరోజు నిర్ణయంతో నిరుకూలమైన రోజు. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈరోజు పూర్తవ్వచ్చు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్న వారు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ముహూర్తం బాగుంటుంది. అయితే అగ్రిమెంట్ల మీద సంతకం చేసేటప్పుడు క్షుణ్ణంగా చదవండి. ఇనుము, అగ్నికి సంబంధించిన వ్యాపారం చేసే వారి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. డబ్బు విషయంలో ఈరోజు నియంత్రణ అవసరం. ఆదాయం నిలకడగా ఉన్నప్పటికీ ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. ముఖ్యంగా ఇంటి మరమ్మతులు లేదా వాహన రిపేర్ల కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి, తిరిగి రావడం కష్టమవుతుంది. అలాగే కొత్తగా అప్పు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. షేర్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడులు పెట్టడం వల్ల భవిష్యత్తులో లాభాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో కూడా అశ్రద్ధ వద్దు. ఈ రాశి వారికి ఈరోజు వేడి వల్ల వచ్చే సమస్యలు, కంటి ఇన్ఫెక్షన్ లేదా తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. రక్తపోటు ఉన్నవారు మందులు సమయానికి వేసుకోవాలి. ఒత్తిడి వల్ల నిద్రలేని సమస్యలు కావచ్చు. రాత్రి పడుకునే ముందు పాదాలకు లేదా ఆముదం లేదా కొబ్బరి నూనెతో మర్దన చేసుకోవడం వల్ల ఉపశమనం లభిస్తుంది. మరియు మసాలాలు, కారం తక్కువ ఉన్న ఆహారం తీసుకోండి. ఎక్కువ నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. విద్యార్థులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మనసు చంచలంగా ఉండడం వల్ల చదువుపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. గ్రూప్ స్టడీస్ కంటే ఒంటరి చదువుకోవడం వల్ల ఎక్కువ లాభం ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులు కావలసిన పత్రాలు సిద్ధం చేసుకోవడానికి ఇది మంచి రోజు. ఈరోజు మీ రాశి పరీక్ష లేదా లేదా వచ్చే ఇంటర్వ్యూలు ఆత్మవిశ్వాసం ప్లస్ అవుతుంది. మీ జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా అన్ని పనులు పక్కన పెట్టేసి చర్చించడం వల్ల సమస్య పరిష్కారం అవుతుంది. సంతానం పట్ల మీకు ఆందోళన చెందుతారు. స్నేహితుల నుండి కొంచెం పిలుపు అందుతుంది. స్నేహితుల నుండి పిలుపు అందుతుంది. బిందు వినోదాలకు బాగా పాల్గొంటారు, కానీ అక్కడ మాట్లాడేటప్పుడు ఎదుటి వారిని నొప్పించకుండా జాగ్రత్త వహించండి.
వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎంతో మీకు ఈరోజు సమయం తక్కువగా ఉన్న పని ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే పనులను ప్రాధాన్యత క్రమంలో అమర్చుకోండి. ఈరోజు మీకు ఉదయం తొమ్మిది పది మీకు తొమ్మిది పదిహేను నుండి పది నలభై ఐదు వరకు మరియు సాయంత్రం ఐదు నుండి ఆరు ముప్పై వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. మరియు ఈరోజు మా ఈరోజు మీకు మీకు అన్ని విధాలుగా కలిసి రావాలంటే ఆ భగవంతుడిని స్మరించుకోండి. మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జయ శ్రీరామ్. ధన్యవాదాలు.